యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
గమనించాలి. ఒక కొలనులో మీరు ఒక రాతిని బలంగా విసిరితే తరంగాలు ఏ విధంగా అంచుకు చేరుతూనే ఉంటాయో కొద్దిసేపు, అలాగున పాపము అలాగ స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. పాపము కొరుకుడు పుండుతో, క్యాన్సర్తో పోల్చారు. It spreads and spoils. అది విస్తరిస్తుంది, పాడు చేస్తుంది. పాపము విస్తరిస్తుంది, పాడు చేస్తుంది.
పాపము చేసిన వ్యక్తినే కాదు, పాపము చేసిన వ్యక్తితో విజ్జోడుగున్న వారికి కూడా అది పాడు చేస్తుంది, విస్తరిస్తుంది. కనుక ఇవాళ నేర చరిత్రలు గనక మనం చూస్తే ఒక్కడు చేయడు, అతనితో పాటు ఇంకా కొంతమందిని కలుపుకుంటాడు. అలాగున దావీదును చంపాలని, నాశనం చేయాలని, అల్లరిపాలు చేయాలని నిత్యము ఒక బృందము ప్రజలు పనిచేస్తూనే ఉన్నారు. ఈ రాత్రి వాక్యం వింటున్న దేవుని పిల్లలకు నేను చెబుతున్నాను, మీ మీద కూడా అల్లరిపాలు చేయాలని, పాడు చేయాలని, మీ పని పాడు చేయాలని మీ చుట్టూత మనుషులు ఏర్పడుతూనే ఉంటారు. మీ మీద వ్యతిరేకులు గూడు కట్టుకుంటూనే ఉంటారు, జట్టుగా ఏర్పడుతూనే ఉంటారు. వారు ఏం చేస్తున్నారు అన్నాడు? దురాలోచన దృఢపరుచుకుందరు. ఏది చేయకూడదో అది చేస్తున్నారు వాళ్ళు. దుర ఆలోచన, చెడ్డ ఆలోచనను వారు చేయుటకు తీర్మానము చేసుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మన సహోదరులతో కలిసినప్పుడు మనం చేయాల్సింది ఏమిటంటే మంచి ఆలోచన, సదాలోచన, దురాలోచన కాదు. మంచి ఆలోచన చేయుటకు మనం కూడుకోవాలి. కానీ దావీదు యొక్క శత్రువులు చెడు ఆలోచనను తీర్మానంగా మలుచుకుంటున్నారు. ఇక్కడ వారి జీవితాలకు వారే నిప్పు పెట్టుకుంటున్నారు. చాటుగా ఉరుల ఒడ్డుటకు యోచించుకొనుచు ఉన్నారు. చాటుగా ఉరులను ఒడ్డుటకు, మరి ఉరులు వడ్డేది చాటుగానే, కనబడేటట్టుగా ఉరులు వడ్డితే ఎవరు వస్తారటు ఆ మార్గంలో? ఏనుగులను, అడవిలో ఏనుగులను పట్టుకోవటానికి ప్రయత్నం చేసే మాటుగాండ్రు గోతులు తవ్వేసి అవి వచ్చే మార్గంలో పైన చెట్టు కొమ్మలు దట్టంగా వేసేస్తారు. ఏనుగు ఆ కొమ్మలను చూచి అది గట్టి నేల అని భ్రమపడి రోజు తిరుగుతూ ఉండేది కదా, రోజు తిరుగుతూ ఉండేది కాబట్టి అది గట్టి నేల అనే భావనతో అడిగేస్తుంది, లోపల పడిపోతుంది. బోయవాడు పక్షికి వల వేసినప్పుడు చూచేటట్టు వల వేయడు, వల వేసి గింజలు వేస్తాడు.
పక్షి యొక్క దృష్టి గింజల మీదే ఉంటుంది, కానీ వలలోనికి వెళుతున్నానని అది తెలుసుకోలేదు. దొంగచాటుగా వల. మనం ఎలుకలను పట్టడానికి ఉరులు వండటం, ఒక ఉల్లిపాయో ఎండు చేప పెట్టి దాన్ని లాగగానే ఆ బోను పడిపోతుంది, ఆ ఎలుక అందులో చిక్కుపోతుంది. ఇలాగను మనం వర్ణించుకుంటూ పోతే రహస్యంగా చేసేటువంటి ఉరులు. ఇది మనుషులు మనుషుల కొరకు వినియోగించే ఉరులు గనుక పాడు చేయుట కొరకు సమీపానికి వస్తారు. సోదరుడా, సోదరి, నీ పనిని పాడు చేయటానికి ప్రయత్నం చేసిన వారిని ఎప్పుడైనా కనిపెట్టావా? అట్టివారు గుంట నక్కలు. అవునండి, మన జీవితాన్ని పాడు చేయటం కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు మన చుట్టూతా ఉంటారు. వారిని చూచి భయపడక్కర్లేదు. మనలను ఎవరు చూస్తారు అని చెప్పుకుందరు. వీరు గ్రహించనిది ఒకటి ఉంది. ఎవరు చూస్తున్నారు? మనుషులు ఎవరూ చూడకుండా మనం జాగ్రత్త పడదాం. రహస్యము, రహస్య సమాలోచనలు, రహస్య సమాలోచనలు, రహస్యముగా కూడుకుని రహస్యముగా చెడు కొరకు తీర్మానం చేసుకుని రహస్యముగా నాశనము చేయుటకు ఏర్పాట్లు చేస్తారు. ఇవి బట్ట బయలవుతాయి ఒక దినాన. మీరు చూడండి, ఇప్పుడు టీవీల్లో చాలా హత్యోదంతాలు, హత్య ఉదంతాలు, అలాగే మానభంగాలు, కిడ్నాపులు, దొంగతనాలు, ఇవన్నీ చూస్తుంటే పోలీసు వాటిని ఛేదించేస్తున్నారు. వాటి వాళ్ళని పట్టుకుంటున్నారు కష్టపడి ఇన్వెస్టిగేట్ చేసి. పట్టుకున్నప్పుడు సదరు డిఎస్పియో, ఎస్పీయో, లేకపోతే సిఐ, ఎస్ఐ ర్యాంకర్స్ ఆ టీముని తీసుకొచ్చి పబ్లిక్లో డిస్ప్లే చేస్తారు, వాటిని కనపరుస్తారు మీడియా ఎదుట. చేసినప్పుడు how they plot the wicked thing, ఎలా చెడ్డ కార్యానికి వాళ్ళు తీర్మానం చేశారు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. వాళ్ళు మొట్టమొదట ఆలోచించాల్సింది ఏమిటంటే, మేము తప్పక పట్టుబడతాం, మమ్మల్ని ప్రశ్నించేవాడు పట్టుకుంటాడు మమ్మల్ని, మా పాపమే మమ్మలను పట్టిస్తుంది, మనం చేశాము పట్టుబడం అని అనుకుంటారు కదా, ఎవరికి తెలుస్తుంది అనుకుంటారు, కానీ ఖచ్చితంగా తెలుస్తుంది.
ఎంత గొప్ప ప్రొఫెషనల్ కిల్లర్ అయినా ఎక్కడో ఒక చోట ఒక ఆధారాన్ని వదిలిపెట్టే వెళతాడని ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ నాతో పంచుకున్నాడు. ఒకవేళ మరింత ప్రొఫెషనల్స్గా మారిపోయి ఉన్నవారైతే దేవుడు వారిని పట్టుకుంటాడు, దేవుడు వారిని పట్టిస్తాడు. చాలామంది హత్యలు చేసి ఆత్మహత్యలుగా చిత్రీకరించేస్తున్నారు ఈ దినాల్లో. బలవన్ మరణాలను సహజ మరణాలుగా చూపించి చట్టాన్ని నుంచి తప్పించుకుంటున్నారు. నేను ఇలాంటి వారిని ఈ మధ్యకాలంలో చాలా మందిని చూశాను. కొంతమంది విషయంలో నేను స్వయంగా రిపోర్ట్ చేశాను కూడా. మనలను ఎవరు చూస్తారు? మనలను ఎవరు చూస్తారు? మనం రహస్యంగా ఉన్నాం, మనం బయటకు రాము అని అనుకుంటున్నారు. చెడు చేసేవారికి సాతాను ఇలాంటి భ్రమను కలిగిస్తూ ఉంటాడు. అంత తీవ్రమైన చెడ్డవారికి గురించి మాట్లాడుతున్నాడు. వారు దుష్టక్రియలు తెలుసుకున్నట్టుకు ప్రయత్నం చేస్తారు. వెదికి వెదికి ఉపాయం సిద్ధపరచుకుంటారు. ప్రతి వాని హృదయాంతరంగం అగాధము. ఈ వచనం చూడండి. దుష్టక్రియలు తెలుసుకున్నట్టుకు యత్నిస్తారు. సీనియర్ ప్రొఫెషనల్స్ ఉంటారు, ఈ నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు. వాళ్ళను ప్లానింగ్ కొరకు సంప్రదిస్తారు. ఒక బ్యాంక్ రాబరీ ఉందనుకోండి, దాన్ని ప్లాన్ తయారు చేసేవాడు వేరు, ఎగ్జిక్యూట్ చేసేవాడు వేరు. ఒక టాప్ ప్రొఫెషనల్ కిల్లింగ్ ఉందనుకోండి, ప్లాన్ చేసేవాడు వేరు, పెర్ఫామ్ చేసేవాడు వేరు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే దుష్టక్రియలను తెలుసుకోవటానికి యత్నం చేస్తారు. ఏ చెడ్డ పని చేయొచ్చు. వీళ్ళు ఎలాంటి వారంటే ఏ స్కామ్ వేయచ్చు, ఏ స్కీమ్తో ముందుకెళ్ళచ్చు. స్కీమ్స్ అండ్ స్కామ్స్, ఇది వీరి లక్షణం. వీరి లక్షణం. ఎక్కడ అసైన్డ్ ల్యాండ్ ఉందా కబ్జా చేద్దాం, ఎక్కడ బంగారం ఉందా దొంగిలిద్దాం, ఎక్కడ అవకాశం ఉందా కిడ్నాప్ చేద్దాం అని ఇవాళ ఎలాగ ప్రొఫెషనల్ కిల్లర్స్ అనుకుంటున్నారు. ఆనాడు మూడు వేల సంవత్సరాల క్రితం కూడా దావీదు ఎక్కడ దొరుకుతాడా అని వెతుకుతున్నారు. చాలా తీవ్రమైనటువంటి ఆలోచన చేశారు. కానీ దేవుడు దావీదునకు తెలివితేటలను ఇచ్చి తప్పించుకున్న మార్గాలు అతనికి ఏర్పరిచి అతనికి నేర్పించి శత్రువుల బారి పడకుండా దేవుడే స్వయంగా దావీదును తప్పించాడు.
వారి హృదయాన్ని గురించి మాట్లాడుతూ చెప్పిన మాట, హృదయ అంతరంగం అగాధం. అగాధం అంటే లోతు, చీకటి, పడినవాడు వెలుపటికి రాడు. అంటే ఏమిటి చెబుతున్నాడు వారి అంతరంగం? ఆర్ఆర్కే మూర్తి గారు ఆయన మూడు వేల ఎపిసోడ్స్కు ఏసే పరిష్కారం మూడు వేల ఎపిసోడ్స్ అప్పుడు వర్తమానికులుగా వచ్చారు. ఆయన చెప్పారు, నా జీవితము తెరిచిన పుస్తకము అంటే it is a visible one. చాలా తేటగా తెలిసిపోతుంది, కనబడుతోంది నా జీవితం. No darkness, no hidings, no separate things, open to all. అంటే తెరిచిన పుస్తకం అన్నప్పుడు ఉద్దేశం ఏమిటంటే అందరికీ తెలిసినదే, రహస్యం లేదు. ఇక్కడ అగాధము అన్నాడు అని అంటే ఎవరికీ తెలియంది, లోతైనటువంటిది, చీకటితో ఉండేటువంటిది అని అర్థమవుతోంది. హృదయ అంతరంగాలు దేవునికి తెలుసు, మనకు తెలియదు. ఎంత దురాలోచన చేస్తారంటే ప్రక్కనే ఉంటారు, మన నాశనానికి ప్రణాళిక వేసుకుని వచ్చి పనిచేస్తున్నారని మనకు అర్థం కాదు. ఇలాంటి అనుభవాలు నాకున్నాయి. నా పరిచర్యను పాడు చేయటానికి నా ప్రక్కనే నిలిచి పనిచేస్తున్నట్లు నటించిన వ్యక్తులు ఏసే పరిష్కారంలో నేను కొందరిని చూశాను. ఎక్కువ శాతం డెడికేటెడ్గానే పనిచేశారు, కానీ కొద్దిమంది నక్కజిత్తులు ప్రయోగాలు చేశారు. అలాగే ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయటానికి కొందరు చేసిన సమాలోచనలు నా దృష్టికి వచ్చినప్పుడు ఆశ్చర్యపడ్డాను. ఇది బయటపడదనుకున్నారు, కానీ బయటపడింది. రకరకాలైనటువంటి సమాలోచన కూడికలు జరిగాయి, అవి బయటపడవనుకున్నారు, లైవ్ టెలికాస్ట్ లాగా బయటపడ్డాయి. నేను ఎందుకు చెబుతానంటే ఇది నా అనుభవమే కాదు, మీ వ్యక్తిగత అనుభవం కూడాను. విశ్వాసులకు తెలుస్తుంది మా మీద కుట్ర జరుగుతోందనేది. కనుక వాక్యం ఏం చెబుతుంది? అట్టి వారు, శత్రువులైనటువంటి వారు ఎటువంటి వారు ఉన్నారట? గాఢాంధకారపు హృదయాలు, లోతైనటువంటి హృదయాలు, అంటే అంచనాలకు అందనిది అని అర్థం. హృదయ అంతరంగం అగాధం అన్నాడంటే we cannot read it, you cannot read it. దాన్ని అర్థం చేసుకోలేవు, దాన్ని చదవలేవు, ఎదుటి వ్యక్తి హృదయాన్ని గ్రహించలేవు. పైకి నటన, వేషధారణ, హృదయాలు అగాధం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, have a plain heart.
మంచి హృదయాన్ని కలిగి ఉండండి, స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉండండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు చిన్న బిడ్డల వంటి వారు కాకపోతే దేవుని రాజ్యానికి అర్హులు కాదన్నాడు. చిన్న బిడ్డల వంటి వారంటే they are very plain. చిన్నపిల్లలు చాలా సులువుగా మనం గ్రహించేటట్లుగా ఉంటారు. రహస్యంగా కుట్రలు చేసి నెరవేర్చాలని పసిబిడ్డలు ఎప్పుడు అనుకోరు, చిన్న బిడ్డలు ఎప్పుడు అనుకోరు. చూడండి, అటువంటి దుష్టులు దావీదును తరుముతున్నారు. దేవుడు వారిని బాణంతో కొట్టును, వారు ఆకస్మికంగా గాయపరచబడుదురు. మనుషులు ఎవరు క్యాచ్ చేయలేరు, కానీ దేవుడు మాత్రం పట్టేస్తాడు వీళ్ళని. దేవుడు మాత్రం పనిష్ చేస్తాడు. చాలా సందర్భాల్లో ఇంత ఘోరాలు జరిగిపోతున్నాయి, దేవుడు ఏం పట్టించుకోవటం లేదా, ఎవరు ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు సరిగదా, దేవుడు కూడా ఏంటి సైలెంట్గా ఉన్నాడా అని అనిపించే అనుమానం విశ్వాసంలో వస్తుంది. దేవుడు ప్రతిదానికి సమయాన్ని నిర్ణయించాడు. ఒక బాణము ఎక్కువ పెట్టాలి అంటే ఆబ్జెక్ట్ క్లారిటీ కావాలి, ఆబ్జెక్ట్ను ఎయిమ్ చేయాలి. ఎయిమ్ చేసిన ఆబ్జెక్ట్ను రీచ్ అవ్వటానికి కావలసిన ఎనర్జీని వినియోగించాలి. అంటే it's a process, like ఒక క్రమం ఉంది. ఆ క్రమంలో ఆ బాణం గురి తప్పకుండా ఆబ్జెక్ట్ను రీచ్ అవుతుంది. ఎంతోమంది దుష్టులు ఎంతోమంది దుష్టులు ఈ రోజున పట్టుబడుతున్నారు, శిక్షించబడుతున్నారు. ఈ శిక్ష తాత్కాలికం. మనుషులు మానవ పాపాలకు విధించేటువంటి శిక్షలు చాలా తక్కువ. మన న్యాయమూర్తులు విధించేటువంటివి ఐపీసీ ప్రకారం ఉంటాయి. కానీ దేవుడు విధించేది అగ్నిగుండం. పాపము వలన వచ్చేటువంటి జీతం మరణం. కనుక నరహత్యకు దేవుడిచ్చేటువంటి శిక్షణ అగ్నిగుండం. దావీదును చంపాలని తిరుగాడుతున్న వారిని భూమి మీద ఆయన బాణంతో కొట్టును అంటే చచ్చి చంపేస్తాడు ఆయన. అకస్మాత్తుగా గాయపరచబడతాడు. They they can't expect their fall. వారి పతనాన్ని వారు ఊహించరు, వారి పతనాన్ని వారు ఊహించరు. అకస్మాత్తుగా గాయపరచబడతారు. వారు ఆర్థిక స్థితి కుంగిపోతుంది, వారి ఆరోగ్య స్థితి పతనమైపోతుంది, వారి సామాజిక పరువు ప్రతిష్టలు బ్రద్దలైన ఓడవలే అయిపోతాయి. సింక్ అయిపోతుంది సముద్రం మధ్యలో. కూలిపోయినటువంటి కూలిపోయిన విమానాల వలె జాడ లేకుండా పోతాయి. సోదరుడా సోదరి, చెడు చేస్తూ తప్పించుకోగలవు అని అనుకోవద్దు.
నేను రెండు మూడు విషయాలు చెప్పి ముందుకెళ్తాను. ఈనాడు కుటుంబాల మధ్య చాలా సమస్యలు వస్తున్నాయి. Third man interference in married life. వైవాహిక జీవితంలో మూడవ మానవుని యొక్క ప్రమేయం. భార్య భర్త కాక ఇరుపక్షాల బంధువులు కానీ, స్నేహితులు కానీ, మరొక అక్రమదారుడు, అక్రమ వ్యక్తి కానీ ప్రవేశించినప్పుడు వివాహ వ్యవస్థలు కూలిపోతున్నాయి. ఈ సందర్భంగా నేను ఎందుకు చెబుతున్నానంటే, వివాహ వ్యవస్థలు కూలిపోతున్నప్పుడు కారణం ఏమిటి అంటే దేవుని వాక్యానికి లోబడకపోవటం. భర్త మంచివాడే అంటారు, భార్య మంచివాడే, మంచిదే. భర్త భక్తి గలవాడే, భార్య కూడా భక్తి గలదే. భర్త విశ్వాసే, భార్య కూడా విశ్వాసే. Then why divorce? ఎందుకు విడాకులు? ఎందుకు వారి జీవితంలో సమాధానం లేదు? Lack of obedience, lack of obedience. వారిలో విధేయత లేదు, వారిలో ప్రేమ లేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, అటువంటి సమస్యల్లో ఉన్నవారు ఆలోచన చేయాలి. వారు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళుట ద్వారా దేవుని యొక్క శిక్షను పొందుతున్నారు, గాయపరచబడుతున్నారు, కొట్టబడుతున్నారు. వారి జీవితాలు సరిచేసుకోవాలి. అలాగనే ప్రతి సంబంధం కుటుంబాల్లో సాతానుకు చోటిస్తున్నారు. క్రైస్తవ కుటుంబాల్లో ఫలితాన్ని చూస్తున్నారు. దావీదును తరుముతున్నవాడు యూదుడే, ఇజ్రాయేలీయుడే, బెన్యామీను గోత్రికుడే, ధర్మశాస్త్రం ఎరిగిన వాడే, దేవునికి ఆరాధనకు వస్తున్నవాడే. మరి ఎందుకు తరుగుతున్నాడు? ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు నాశనం చేసుకోవాలనే తపన, అసూయ, ఈర్ష్య, ద్వేషం, పగ, ఇవి మనలో మన కుటుంబాల్లో కనపడకూడదు. వారు కూలెదరు, వారు కాలు కూలుటకు వారి నాలుకే కారణము. వారు కూలెదరు, వారు కూలుటకు వారు నాలుకే కారణము. వారిని చూచు వారందరూ తల ఊపుదురు. చూస్తున్నారా? వారు కూలెదరు, కారణము వారి నాలుక, వారి నోటి మాట, వారి నోటి మాట. వారు కూలటానికి, దేవుడు వారిని కూల్చేయటానికి వారు మాట ద్వారా పట్టుబడతారు.
హృదయము యొక్క అద్దము నోటి మాట. హృదయం యొక్క అద్దము ముఖం ఎట్లాగో, face is the index of the mind అన్నట్లుగా your tongue expresses your heart. నీ మాట నీ హృదయాన్ని తెలియచేస్తుంది. కనుక నీ నాలుక నీవు కూలుటకు కారణమవుతాను. కనుక నీ మాటలు నీ యొక్క చెడ్డ హృదయాన్ని బయలుపరుస్తాయి. మనుషులందరూ కూడా భయం కలిగి దేవుని కార్యాలు తెలియచేస్తారు. ఆయన కార్యములు చక్కగా యోచించుకుంటారు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషిస్తూ ఆయన శరణు జొచ్చెదరు. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషిస్తారు. ఎంత శత్రువులున్నా నీతిమంతులు దేవుణ్ణి తలుచుకుంటూ ఆధారపడుతున్నప్పుడు సంతోషమే. ఆయనను శరణుజొచ్చినప్పుడు ఆనందమే. ఆయనను శరణుజొచ్చినప్పుడు విడుదలయే. ఆయనను శరణుజొచ్చినప్పుడు నిరీక్షణ ఉన్నది, విచారం లేదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుడు అనగా ఎవరు? యేసు నామమునందు విశ్వాసం ఉంచిన వాడు. మానవులు ఎవ్వరూ నీతిమంతులు కాదు, కానీ పాపులై ఉన్నారు. ప్రతి పాపికి కూడా నీతిమంతుడయ్యే అవకాశం మాత్రం కల్పించబడింది. అదేమిటంటే యేసుక్రీస్తు నామమునందలి విశ్వాసం. యేసు నామమున విశ్వసించుట నీతిమంతులగుటకు కారణం. అలాగనే నీతిమంతుడు అయినవాడు సంతోషిస్తాడు. యెహోవా శరణు కోరిన వాడు సంతోషిస్తాడు. యథార్థ హృదయులకు అతిశయం ఉంది. వారు నాశనం కారు. నాశనమైనట్టు కనిపిస్తారు, కానీ నాశనం కారు. దిగజారినట్టుగా లోకానికి కనిపిస్తారు, కానీ దిగజారిన వారు కారు. ఒక ఉదాహరణతో నేను ముగిస్తాను. ఇశ్రాయేలు జనాంగం అరణ్య మార్గాన్ని వస్తున్నారు. బిలాము వారిని శపించాలని చూచినప్పుడు అతడే దీవించేట్టు చేశాడు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అని అతడే మాట్లాడాడు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, ఎంత గొప్పది! వస్త్రం సరిగా లేదు, కాళ్ళకు చెప్పులు లేవు, వాళ్ళేమి మల్టీ మిలియనీర్స్ కాదు. They are contented and they are saved. వారు రక్షించబడిన వారు, తృప్తి చెందినవారు. వారి భాగ్యం ఏమిటో తెలుసా?
People who delivered by God. దేవుని చేత విడుదల నొందారు, అది వారి భాగ్యం. దేవుడు వారితో నడుస్తున్నాడు, అది వారి భాగ్యం. దేవుడు వారికి రక్షకుడు, అది వారి భాగ్యం. దేవుడు వారికి తండ్రి, అది వారి భాగ్యం. కనుక అతిశయిల్లుట దేవుని నామాన్ని బట్టి. నేను ఏ పని ప్రారంభించినా యేసుక్రీస్తు ప్రభువుపై ఆధారపడి ప్రారంభిస్తాను. ఒక మంచి సద్ ఉద్దేశం పెట్టుకుంటాను, దాన్ని రీచ్ అవటానికి సులువుగా వెళ్ళిపోతుంటాను. కారణం, నేను ఏర్పరచుకున్న నా ప్రభు, నన్ను ఏర్పరచుకున్న నా ప్రభు. కీర్తనల గ్రంథము అరవై ఐదవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. అరవై ఐదవ సంకీర్తన పదమూడు వచనాలు వ్రాయబడ్డాయి. ఈ పదమూడు వచనాలలోనూ స్తుతి ఆరాధన గురించి, ప్రాయశ్చిత్తాన్ని గురించి, వెయ్యేండ్ల పాలనను గురించి, చాలా ఆత్మ సంబంధమైన అన్వయింపులతో కూడిన అంశాలను గురించి రాస్తూ వచ్చాడు కీర్తనాకారుడు. ఆనాటి అతని ఆధ్యాత్మిక అనుభవం ఈనాటికిని మన ఆధ్యాత్మిక అనుభవాలకు మాదిరి. ప్రవచనాలు అందరివి, రాబోతున్న జరగబోతున్న సంఘటనలు, ఆధ్యాత్మిక లేఖన నెరవేర్పులు మన విశ్వాసులమైన మనకు చెందినవి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాగ్దానాలు దేవుని పిల్లలవే. దేవుని యొక్క లేఖనాల నెరవేర్పు జరిగి తీరాల్సిందే. ఇప్పటికి జరిగింది, జరగబోతోంది. కనుక విశ్వాసులు నిరీక్షణ గలవారై ఎదురు చూడాలి. లోకంతో విజ్జోడుగా ఉండకూడదు, పాపముతో విజ్జోడుగా ఉండకూడదు, ఆత్మలో చల్లారిపోకూడదు. అలాగ చేసిన ఎడల గర్జించు సింహం వెతుకులాడుతోంది. మొదటి వచనం చదువుకుందాం. దేవా, సియోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చెల్లించుటే నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. మ్రొక్కుబడి గురించి మాట్లాడుతున్నాడు, స్తుతిని గురించి మాట్లాడుతున్నాడు, దేవుని సన్నిధిలో మౌనముగా ఉండటం గురించి మాట్లాడుతున్నాడు. చాలా సందర్భాల్లో మనం గణగణలాడేడి గంట వలె, కంచు వలె ఉంటేనే క్రైస్తవ్యం అని అనుకుంటాం. ఇది వాస్తవం. ఇప్పుడు ఉన్నటువంటి సేవకులలో ఈ తరం సేవకుల్లో ప్రత్యేకంగా ఒక భావన ఏమిటంటే, we must be exposed to the public. ప్రజలకు మనం విస్ఫోటనంగా కనపరచబడాలి అనే భావనలో ఉన్నాం. It's a wrong notion. ఇది ఒక తప్పుడు అభిప్రాయం. గణగణలాడేటి కంచుల కనబడితేనే పరిచర్య చేసినట్టు కాదు. వాల్ పోస్టర్స్ మీద నిత్యం ప్రదర్శించబడి, టీవీల్లో నిత్యం ప్రదర్శించబడుతూ, లేదంటే ఘనమైన రీతిగా వార్తా పేపర్లో కనిపిస్తూ ఉంటేనే ఘనమైన పరిచర్యలో ఉన్నాడని అనుకుంటారు ప్రజలు, అనుకుంటున్నారు. చాలామంది భావన ఇలాగే ఉంది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.